మంద కృష్ణ మాదిగను తాను అగౌరవపరచలేదని, కొందరు కావాలని రాద్ధాంతం చేస్తున్నారని వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య తెలిపారు. మలక్పేటలోని రాష్ట్ర వికలాంగుల సంక్షేమ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ మద్దతుదారునిగా ఉన్న మందకృష్ణను రాజకీయంగా ప్రశ్నించడం తప్ప అని ప్రశ్నించారు. కానీ కొందరు తనను ఉద్దేశపూర్వకంగా దుర్భాషలాడడం దారుణమని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, నియోజకవర్గాలకి సంబంధించిన కూడా వికలాంగుల సంఘాలన్నింటినీ దగ్గరికి పిలుచుకొని వికలాంగుల అలై బలై ప్రోగ్రాముని నిర్వహించడం జరిగింది. వికలాంగులు ఆత్మీయ సమ్మేళనం ఉండాలి, ఒకరికొకరు కలిసి ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి. ఆలోచన చెయ్యండి. మీరు వికలాంగుల సంఘాలకు దూరమైన అన్న విషయాన్ని మీరు గుర్తించండి. దానికి ఇంకేదైతే మెరుగవుతుందో అది చూపించే ప్రయత్నం చేయండి. నేను కూడా నిన్న మొన్న సోషల్ మీడియాలో చాలామంది ఆ మీటింగ్కి వచ్చిన నా వికలాంగ మిత్రులు పెట్టినారు, వీరన్న గారు దూషించలేదు అని. సో దానికి ఒక్క సమాధానం కూడా చెప్పట్లేదు. కాబట్టి వాళ్ళు కూడా నా వికలాంగ సోదరులే, ఆ సోదరి కూడా నా వికలాంగ సోదరి. అందరం కలిసి పని చేద్దాం. ఇది ఈ అప్రశాంత వాతావరణం మీరు చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.